Hello guys, good morning, welcome to my channel. నేను మీ దీపుని. ఇది వచ్చేసి గోవాలో సెకండ్ వ్లాగ్ పార్ట్ టూ అండి. ఇది వచ్చేసి నేను రూమ్ గురించి చెప్పాను కదా, సో ఇక్కడైతే చాలా పెద్ద స్కామే జరిగింది. సో మేమైతే ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకుని వచ్చేసాము. రెడ్ సీ హోటల్ బీచ్, మీరు అయితే గుర్తుంచుకోండి, బీచ్ the resort hundred by అని చాలా వరస్ట్ అసలు. వీళ్ళు ఏంటంటే మనం ఉండకపోయినా కూడా వాళ్ళు మన దగ్గర ఎక్స్ట్రా అమౌంట్ కట్టించుకునేదాకా వాళ్ళు వదలలేదు. రూమ్స్ అయితే టూ వరస్ట్ ఉన్నాయి, అసలు నీట్గానే లేవు. బెడ్షీట్ కానీ అవన్నీ కూడా అందరూ స్మోక్ చేసుకుంటారు. ఫ్యామిలీస్ వెళ్ళడానికి అయితే అసలు నాకైతే సెట్ అవుతుంది, అది సెట్ అవ్వదు అనిపించింది. ఇంకా ఎలా పడితే అలా అనిపించింది. అక్కడ అయితే ఆ రోజున మేము నైట్ లెవెన్ అయిపోయింది. ఆ టైంలో ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. అక్కడ అన్నీ కూడా వాళ్ళందరూ ఫుల్గా డ్రింక్ చేసి ఉన్నారు లోపలంతా కూడా. అప్పటికప్పుడు నైట్ వాళ్ళు మమ్మల్ని వదలకపోతే వన్ అవర్ వాళ్ళ దగ్గరే ఉన్నాము. ఇంకా టూ థౌజండ్ అడిగితే ఇంకా థౌజండ్ రూపీస్ వాళ్ళకి మేము పే చేసి ఎక్స్ట్రా బయటకు వచ్చేసాము అక్కడ ఉండలేక. ఆ టైంలో ఇంకా నడుచుకుంటూ రోడ్స్ అన్నీ చూస్తుంటే మాకు ఒక ఆయన కనిపించి ఒక దేవుళ్ళలాగా ఒక రూమ్ గురించి చెప్పారు. నేను చాలా దూరం లైక్ ఒక టూ కిలోమీటర్స్ అయితే నడిచాము ఆ చీకట్లో. అసలు ఎందుకు వచ్చామా అనిపించింది. ఎప్పుడైనా సరే ప్లానింగ్ లేకుండా ఎక్కడికి వెళ్ళొద్దు. సో ఎప్పుడైనా యూట్యూబ్లో సెర్చ్ చేసుకుని మంచి మంచి హోటల్స్ ఒక రెండు మూడు అయితే సెర్చ్ చేసుకోవాలి. ఒక హోటల్ మీద డిపెండ్ అయ్యి ఎప్పుడు వెళ్ళొద్దు. టూ త్రీ హోటల్స్ అనేది మనం సెట్ చేసుకోవాలి. మాకు ఇలా వెళ్తుండగా లగూనా హోటల్ రెస్టారెంట్ అనేది మాకైతే కనిపించింది. ఒకరు చెప్పారు. హోసం అసలు చాలా అంటే చాలా బాగుంది. ఇది మార్నింగ్ టైంలో చూపిస్తున్నాను. ఆ రోజు నైట్ అయిపోయింది కదా, ట్వెల్వ్ అయిపోయింది. సో మాకు ఇంకా ఆ టైంలో అప్పటికి మేము అలసిపోయి ఉన్నామని చెప్పి నేనైతే వీడియో తీయలేదు. ఇది మార్నింగ్ టైము. అసలు రూమ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఫైవ్ స్టార్ రూమ్స్ అసలు. రూమ్ చూసి మీరే చెప్తారు ఎంత బాగుందో. మంచిగా బాల్కనీ వ్యూ వచ్చింది, అలానే స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. బాత్రూమ్స్ అయితే అవసరం అసలు అంత బాగుంటుంది. మీకు మార్నింగ్ ఫస్ట్ నుంచి మీకు అసలు రూమ్ ఎలా ఉంటుంది అంతా కూడా మీకైతే చూపిస్తున్నాను చూడండి. వెళ్తే ఒక త్రీ ఫోర్ డేస్ ఇట్లాంటి రూమ్స్లో ఉంటే హ్యాపీగా మంచిగా మనం తిరిగేసి ఎంజాయ్ చేసి అయితే రావచ్చు. ఇది వచ్చేసి మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది నార్మల్ డేస్లో. అదే మనకి సీజన్లో అయితే చాలా కాస్ట్ ఎక్కువనే ఉంటుందంట, ఫోర్ థౌజండ్ అట్లా పడుతుందంట. మాకైతే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్నే పడింది. ఇంకా మార్నింగ్ మాకు వాళ్ళు వాటర్ బాటిల్స్ అని అలానే మార్నింగ్ రూమ్ వచ్చి క్లీన్ అయి చేసేసారు. ఇక్కడ వచ్చేసి కెటిల్స్ అన్నీ ఉన్నాయి. అంటే like morning coffee, tea, green టీకి అట్లా అయితే మనకు ప్యాకెట్స్ పెట్టేశారు. ఇక్కడ మేము మార్నింగ్ కాఫీ అది తాగి మేము ఒక క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాము. అక్కడ అక్కడే లగ్న హోటల్స్ దగ్గరే క్యాబ్ వాళ్ళు కూడా ఉంటారు. ఆ హోటల్ మేనేజ్మెంట్ని అడిగినా కూడా చెప్తారు. సో అక్కడ మేము ఇంకా క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాము. ఆ రోజు ఓ నార్మల్గా బైక్ అయితే ఫైవ్ హండ్రెడ్ అంట, పెట్రోల్ అనేది మనదే.
వాళ్ళు ఏంటంటే జస్ట్ బైక్ ఇస్తారు. మేము ఫైవ్ మెంబర్స్ ఉన్నాం కదా, చిన్న కార్ అయితే పనిచేయదు. ఆ కార్ వచ్చేసి మనకి రెంటల్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ చెప్పారు. అదే పెద్ద కార్ అయితే ఇంకా ఎక్కువ కాస్ట్ ఉంటుందంట. ఇంకా సరే ఎందుకు అదే డ్రైవర్ ఉంటే మొత్తం అంతా తిప్పి చూపిస్తారు కదా అన్నట్టు ఇంకా మేము మార్నింగ్నే ఇంకైతే రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయాము. బయటకు వచ్చేసి ఇంకా క్యాబ్ మాట్లాడేసుకున్నాము. ఆ రోజు ఏంటంటే అక్కడ ఒక ఫైవ్ సిక్స్ ప్లేసెస్ తిప్పడానికి మాకు వాళ్ళు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నాడు ఆ డే అంతా. ఇక్కడ వచ్చేసి నాకు ఈ వ్యూ చూస్తుంటే కేరళ వెళ్ళిన ఫీల్ అయితే వచ్చింది. సో అక్కడ ఆగి బోటింగ్ అయితే చేసాము. అక్కడ బోట్లు ఏంటంటే లోపల ఒక ఫైవ్ ప్లేసెస్ ఉంటాయంట. ఆ ఫ్లై ఆ ఫైవ్ ప్లేసెస్ కూడా అంతా కూడా కవర్ చేశారు. ఇది వచ్చేసి అగోడా ఫోర్ట్ దగ్గర. ఇది వెళ్ళి కూడా నేను టూ మంత్స్ అవుతుంది, దీన్ని ఏం మర్చిపోయాను. అగోడా ఫోర్ట్కి వెళ్ళే దారిలో మనకి ఈ వ్యూ అయితే కనిపిస్తుంది. లోపలంతా కూడా చాలా బాగుంది. మంచిగా డీజే పెడతారు, డ్యాన్స్లు అంతా కూడా మంచిగా చిల్ అయ్యాము. ఇంకా అక్కడ ఒకటి వచ్చేసి మనకి టికెట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీసు. మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, లోపల వ్యూ అయితే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది అయిపోయిన తర్వాత మేము అగోడా ఫోర్ట్కి వెళ్ళాము. అగోడా ఫోర్ట్ ఆ రోజు ఏమేమి తిరిగామంటే అగోడా ఫోర్ట్కి వెళ్ళాము, అలానే క్యాండలం బీచ్కి వెళ్ళాము. ఇవన్నీ కూడా చూసాము. అగోడా ఫోర్ట్ దగ్గర ఏంటంటే మనకి షూటింగ్స్ అవన్నీ జరుగుతాయంట. సో అదంతా కూడా వాళ్ళు కవర్ చేశారు. ఆ రోజున ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి ఆ రోజు నైట్ వరకు మనకైతే ప్లేసెస్ అన్నీ కూడా కవర్ చేశాడు. అలానే ఎక్కడ ఫుడ్ బాగుంటుంది, టిఫిన్స్ ఎక్కడ బాగుంటాయి అనేది ప్రతిదీ కూడా నేను ఒక్కొక్క ఎపిసోడ్లో అయితే చూపిస్తాను. సో ఇప్పటికే ఫోర్ అండ్ హాఫ్ అయిపోయింది కాబట్టి నేను ఇక్కడితో అయితే ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో అగోడా ఫోర్ట్, అలానే క్యాండలం బీచ్, అలానే లంచ్ ఎక్కడ చేసామనేది కూడా మీకు నేను క్లియర్గా అయితే చూపించేస్తాను. సో నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేస్తూ ఉండండి. I hope ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్తో ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు take care, bye bye, have a nice day, thank for watching.